నమస్కారాలు. నేను ఈ పొలిటికల్ లీడర్ని కాదు, ఒకరిని విమర్శించడం కానీ వీళ్ళని వాళ్ళని విమర్శించడానికి నేను ఈ పొలిటికల్లో రాలేదు. ఎందుకంటే భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దామని ఒకే ఒక సంకల్పంతో నేను ఈ పంచాయతీ ఎలక్షన్కి రావటం జరుగుతుంది. వేరే ఎలక్షన్కి రావాలని కానీ ఏదో ఎలక్షన్లో ఇది చేయాలన్న ఉద్దేశంతో నేను రాలేదు. మన భద్రాచలాన్ని మనం అభివృద్ధి చేసుకుందాము. మన యొక్క ఓటర్లందరూ కూడా, మన యొక్క అందరూ కూడా అందరి యొక్క అభిప్రాయం మేరకు మన సమస్యల్ని మనం తీర్చుకుందాం. ఎక్కడికో వెళ్ళి ఏదో చేద్దామని కాదు. ఉన్న రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా కూడా భద్రాచలాన్ని ఎవ్వరు కూడా డెవలప్మెంట్ కానీ, కరకట్ట కానీ, మనకి డ్రైనేజీలు కానివ్వండి, లైటింగ్ సిస్టమ్ అయితే కానివ్వండి, ఇది రోడ్లు కానివ్వండి, అధ్వాన్నంగా ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రచారానికి వెళ్తుంటే నేను ఇదివరకు కాలనీలు కానీ ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఈ 4 రోజుల నుంచి నేను ప్రచారానికి ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళడం జరుగుతుంది. ఏ వార్డు చూసినా కూడా డ్రైనేజీలు కానీ పరిశుభ్రత కానీ ఏ మాత్రం కూడా బాగలేదు. ఒక్కొక్కసారి డ్రైనేజీ లేదు, ఇంట్లో వాడుకున్న వాటర్ మొత్తం బయటికి రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఎంతో ఘోరంగా ఉంది. మనం ఇంత పుణ్యక్షేత్రంలో ఇలాంటి వాతావరణంలో మనం ఇన్ని రోజులు ఉంటున్నాము. ఇలాంటి వాతావరణాన్ని మనం అందరం కలిసి శుభ్రం చేసుకుందాము. ప్రతి వార్డు కూడా డ్రైనేజీలు కట్టుకొని మనం మంచిగా ఉందాము. లైటింగ్ సిస్టమ్ కూడా బాగలేదు ఇప్పుడు ప్రజెంట్ కానీ మన వార్డుల్లో కానివ్వండి, ఎక్కడ కూడా లైటింగ్ లేదు. రాత్రులు ప్రచారానికి వెళ్తుంటే ఎంత ఘోరంగా ఉంది. కుక్కలు పెడితే కానీ అవి కుట్టి అవి కరిచి మన అందరం కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి ఎలా కావాలనేది, వాటికి దాని పరిష్కారం అనేది మనందరం కలిసి దాన్ని తీర్చుకుందాము. అలాగే మీ ముందుకు వస్తున్నాను మీ వాడినిగా. దానికి మీ యొక్క అమూల్యమైన ఓటుని బాలు గుర్తుకు వేసి నేను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ వాడిని మీరు ఎలా అంటే అలా నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను.